భూది ప్రేక్షకులకు నమస్సులు వీడియో నిడివి ఎక్కువ అయినా కొస్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఎందుకు అంటే భారతదేశంలో ఇటువంటి సందర్శనీయమైన ప్రదేశాలు ఉన్నాయని మనలో చాలామందికి తెలియకపోవచ్చు ఎవేకినింగ్ నైన్త్ ఫార్మేషన్ డే సందర్భంగా మేఘాలయ రాజధాని షిలాంగ్ నుండి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో గల ఆమ్ దవాయ్ అనే ప్రదేశానికి లోయల్లో విహరిస్తున్న మేఘాలపై ఘాట్ గుండా వెళ్ళాం గార్డెన్ ఆఫ్ కేవ్స్ పార్క్గా పిలువబడే ఈ గుహల వనం నిజంగా ప్రకృతి మనిషికి ప్రత్యేకించి మన భారతీయులకు ఇచ్చిన కానుక అనాలి ఒకే ప్రదేశంలో మొత్తం పది గుహల ఆ వనాన్ని వర్ణించడం దుస్సాధ్యం అక్కడ నన్ను బాగా ఆకట్టుకున్న అంశం ఎత్తైన కొండల నుండి పడే జలపాతానికి కేవలం కొద్ది అడుగుల దూరంలోనే నీరు ఏ విధమైన తరంగాలు లేకుండా నిశ్చలంగా ఉండడం అక్కడే నా సెల్ఫీతో కూడిన వీడియో కూడా తీశాను మరొక అద్భుతం తల్లిబిడ్డ ఆకృతిలో ఒక గుహ వద్ద కనిపించరు ఆమ్దవాయ్ గుహల్లో నీరు అత్యంత రుచికరంగా ఉండడమే కాదు అది త్రాగిన వారికి అన్ని రోగాలు నయం అవుతాయనేది అక్కడ ప్రజల విశ్వాసం మా ఏడు రోజుల అవేకినింగ్ పర్యటనలో నన్ను బాగా ఆకట్టుకున్నది ఈ గార్డెన్ ఆఫ్ కేవ్స్ పార్క్ అనబడే గుహల మనం అవకాశం ఉన్న ప్రతివారు సందర్శించవలసిన ప్రదేశం ఇది ఆ అంతాలు ఇప్పుడు వీక్షిద్దాం ના લો પાડી દે અલો પાડી દે ના મારા તો બહુ પડ્યા છે નથી પાડો જવા દે જવા દે પડસે તારો પાડે છો બધા સુપ જો તારો તો પાડે જસ્ટ કાકે કઈ નઈ પડે જસ્ટ કે કાડા આવે અહીંયા ફોટાવા તો જેતના 100 ના ના હા તો કાડા બીજો એવર मैं हेल्प यू

다스도나 엑스리도나 엑스리 네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네네 ini Didi Indamadah Food 7 kan